ఫ్రెండ్స్, ఈరోజు మనం నిమ్మకాయలతో పౌడర్ చేసుకున్నాం. అంటే నిమ్మకాయలు మనం ఎక్కువ ఉన్నాయనుకోండి, ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఇస్తారు కదా, ఇచ్చినప్పుడు మనం అవి స్టోర్ చేసుకోవాలంటే ఎక్కువ కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టినా ఎక్కువ రోజులు ఉండవు కదా. అందుకని మనం వీటితో ఇలా పౌడర్ చేసుకుని మనం స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాటర్లో కలుపుకు తాగొచ్చు. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, మనం నిమ్మకాయలు శుభ్రంగా కడిగేసేసి తుడుచుకోవాలి. తుడుచుకుని ఇలా ఇలా పెట్టుకుని మనం పంచదార కావాల్సిన పదార్థాలు, మనం ఈ నిమ్మరసం తీసుకోవాలన్నమాట. ఈ రసం అంతా పిండేసి తీసుకోవాలి. మనం ఇలా రసం తీసేసుకున్నాము. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఒక ప్లేట్ కానీ ఏదన్నా ఇట్లా కవరు, పాలిథిన్ పేపర్ ఏదన్నా కవర్, క్యారీ బ్యాగ్ లాంటిదైనా ఏదైనా సరే ఇలా, అంటే మనం నిమ్మకాయ కదా, ఇలా స్టీల్ ప్లేట్లు వేస్తే మళ్ళీ అంతా కొంచెం డ్యామేజ్ అవుద్ది. ఇలా వేసుకున్నాం అనుకో మనం బాగుంటుంది. అప్పుడు ఏం చేయాలంటే ఈ నిమ్మకాయ రసంలో ఈ షుగరు కలుపుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి. అంటే ఎంత కొలత లేదు, నిమ్మకాయలు ఎన్ని ఉంటే మనం అన్నీ దాన్ని బట్టి మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇలా ఇలా ఆరబెట్టుకోవాలన్నమాట. ఇలా పంచదార కలిపాం కదా నిమ్మరసంలో, ఇలా ఆరబెట్టుకోవాలి. ఇలా అంటే మనం ఎండలో పెట్టకూడదు, ఇలా ఫ్యాన్ గాలికి పెడితే ఆరిపోతుంది. తర్వాత దాన్ని మళ్ళీ ఆరిన తర్వాత పౌడర్ చేసుకోవాలన్నమాట. ఇలా పెడితే ఆరిపోతుంది అన్నమాట. మనం అలా తీసుకున్నాం కదా, షుగర్ కలిపి అది ఎండలో పెట్టాం కదా, ఇంకా కొంచెం రసం ఉంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా మనం ఫ్రిడ్జ్లో లోపల ఐస్ ట్యూబ్స్ పెట్టుకుంటాం కదా, అలా ఒక ట్రే తీసుకుని మనం ఇందులో స్టోర్ చేసుకుని డీప్లో పెట్టుకుంటే ఐస్ ట్యూబ్స్ లాగా ఉంటుంది. మనం ఎప్పుడన్నా వాటర్లో పోసుకుని తాగొచ్చు అనమాట. ఇలా డీప్లో పెట్టేసుకోవాలి. ఒక ఐస్ ట్యూబ్స్ వేసుకుని మనం షుగర్ ఉన్న వాళ్ళైతే షుగర్ వేసుకోరు కదా, ఇప్పుడు ఇది షుగర్ కలపంది, ఇది మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ షుగర్ కలపంది కాబట్టి ఇది వాడుకోవచ్చు.
పొద్దున్న కలుపుకున్నాం కదా, ఉదయం కలుపుకున్నాం, సాయంత్రానికి ఇలా ఉంది. కొంచెం మనం పలచగా ఉంటే కొంచెం షుగర్ కలుపుకోవచ్చు. మనకు పలచగా ఉంది అంటే షుగర్ తక్కువైనట్టు అనమాట. నేను కొంచెం పలచగా ఉంటే షుగర్ కలిపాను. సాయంత్రానికి ఇలా అయింది. రేపు కూడా కొంచెం అట్లా 2 రోజులు 3 రోజులు ఇట్లా ఆరేదాకా పొడి పొడిగా ఉన్నదాకా ఉంచుకుని అప్పుడు మనం మిక్సీ వేసుకోవాలి పౌడర్. ఇలా కొంచెం ఆరిపోయింది, పర్వాలేదు. రేపు కూడా ఇలా ఫ్యాన్ గాని పెట్టుకుని ఆరబెట్టి మనం రాత్రిపూట పల్చటి క్లాత్ ఇలా ఇలా కప్పేసుకుంటే ఏం దోమలు అలాంటివి పడకుండా ఉంటాయి. మనం పొద్దున్న నిమ్మరసం వేసుకున్నాం కదా, అప్పుడు మనం షుగర్ కలిపాము. మిగిలిన రసంలో ఇందులో షుగర్ కలపకుండా మనం ఇలా ఐస్ ట్యూబ్స్లో దాన్ని ట్రేలు వేసుకున్నాం కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టాం. ఇలా మనం ఇలా ఇలా ఇట్లా గట్టిగా పడిపోయింది అనమాట. మనం ఇవి కూడా ఇలా ఐస్ ట్యూబ్స్ లాగా ఉంటాయి. ఇలా మనం వేసుకుని ఇవి కూడా మనం అన్నీ తీసేసుకుని ఇప్పుడు ఇలా ఐస్ ట్యూబ్స్ లాగా అయిపోయింది కదా. మనం ఏం చేయాలంటే ఇలా బౌల్ ఏదైనా ప్లాస్టిక్ది కానీ గాజుది కానీ తీసుకుని మనం ఈ ఐస్ ట్యూబ్స్ ఇలా పెట్టుకుని డీప్లో పెట్టుకుని మనం ఎప్పుడు లెమన్ జ్యూస్ కలుపుకోవాలో అప్పుడు ఒక ఐస్ ట్యూబ్స్ వేసుకుని కలుపుకుంటే షుగర్ ఉండదు ఇందులో, షుగర్ లేకుండా అనమాట. షుగర్ ఉన్న వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది అనమాట. ఇది ఇలా వాడుకోవచ్చు. మనం ఇలా ఆరబెట్టుకున్నాం కదా, ఆరిపోయింది శుభ్రంగా. 3 డేస్ అయింది. ఇంకా ఆరిపోతే ఉంచుకోవచ్చు. ఇలా 3 డేస్ అయ్యేటప్పటికి బాగా బాగా పొడి పొడిగా అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం ఇలా ఆరబెట్టింది ఏం చేసుకోవాలంటే మనం మిక్సీ జార్ కూడా నీట్గా తడి లేకుండా తుడుచుకుని మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా మిక్సీ జార్ వేసుకున్నాము, గ్రైండ్ చేసేసాము. ఇలా పౌడర్ లాగా అయిపోద్ది అనమాట. మనం కొంచెం ఇది ఏమన్నా చెమ్మలాగా ఉండి పౌడర్ లాగా అవ్వకపోతే 2 స్పూన్లు పంచదార, పొడి పంచదార వేసుకోవచ్చు. వేసుకుని ఇలా పౌడర్ లాగా చేసేసుకుంటే మనం ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడన్నా మనం ఈ వేసవికాలం నిమ్మకాయలు బాగా రేటు పెరిగిపోతాయి కదా, ఇలా మనం ఇచ్చినప్పుడు ఈ సమ్మర్లో మనం ఈ పౌడరు స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడన్నా మనం లెమన్ వాటర్ తాగాలనుకుంటే, బ్లాక్ టీ తాగాలన్నా కూడా ఇలా ఒక స్పూన్ వేసుకుని తాగితే చాలా బాగుంటుంది అనమాట. మనకి నిమ్మకాయలు లేనప్పుడు మనం ఇది యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనం ఇప్పుడు చూసారా, ఇలా పౌడర్ లాగా అయిపోయింది అన్నమాట. మనం ఏంటంటే ఇలా గాజు సీసాల్లో కానీ, గాజు సీసాల్లో అయితే చాలా యూస్ఫుల్ ఉంది, ఎందుకంటే చాలా మంచిది. గాజు సీసాల్లో పెట్టుకుంటే ప్లాస్టిక్ దానికన్నా గాజుది అయితే చాలా మంచిది. లేకపోతే స్టీల్ది పెట్టకూడదు కదా, గాజు సీసా అయితే మంచిది. ఇప్పుడు మనం గాజు సీసాలు ఇలా మనం ఇలా ఇలా వేసుకుని ఇట్లా స్టోర్ చేసేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఓ 2 స్పూన్లు వేసుకుంటే సరిపోద్ది. దీనికి కొలత ఎలాగంటే మనం ఒక కప్పు నిమ్మరసానికి 3 కప్పులు షుగరు కలుపుకుంటే సరిపోతుంది. నేను అలాగే కలిపాను, అలా చూసాను. ఫస్ట్లో తెలియలేదు ఎంత వేయాలో, తర్వాత 3 కప్పులు పట్టింది షుగరు. అలా పౌడర్ అయిపోయింది. మనము చాలా ఈ మిక్సీ వేస్తుంటేనే స్మెల్ బాగుంది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.